సో హంటింగ్ హాబీలో చాలా types of spinning reels, bait casting reels ఉన్నాయన్నమాట. ఈ స్పిన్నింగ్ రీల్కి డిఫ్ బేట్ కాస్టింగ్ రీల్కి డిఫరెన్స్ ఏంటి అని నన్ను ఒకవేళ మీరు క్వశ్చన్ చేస్తే, ఒకవేళ మీరు ఛానల్కి కొత్తగా అయితే నేను సపరేట్ వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్న స్పిన్నింగ్ రీల్స్ కలెక్షన్ అయితే చూద్దాం. చాలా రీల్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ చూడొచ్చు ఇన్ని రీల్స్ ఉన్నాయి, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, కానీ నాకు నచ్చిన ఫేవరెట్ రీల్స్ మాత్రమే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే బేస్ మోడల్తో స్టార్ట్ అయితే లుకానా టాకుగానా రీల్ ఇది. ఓకే, లుకానా టాకుగానా. లుకానా ఇప్పుడు మోస్ట్ హ్యాపెనింగ్ బ్రాండ్ అని చెప్పొచ్చు. ఇగో దీని హ్యాండిల్ కూడా మంచిగా ఇచ్చిండు, దీనికి ప్రాపర్ హ్యాండిల్ ఇచ్చినాడు ఇది. Okay, Takugana reel. So gear ratio వచ్చేసి five point one is to one ratio అనమాట. సో డ్రాగ్ సౌండ్ విందాం, మైక్కి దగ్గర పెట్టుకుంటున్నా మీకు వినిపించాలని. గేర్ సౌండ్ మంచిగా వస్తుంది కదా, రైట్. సారీ, స్పూల్ సౌండ్ అది. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొక మంచి రీల్ లుకానా కొమోడో, లుకానా కొమోడో రీల్ అనమాట ఇది. మ్యాక్స్ డ్రాగ్ వచ్చేసి ఫిఫ్టీన్ కేజీ సరిపోతుంది మనకి. ఫిఫ్టీన్ కేజీ అంటే చాలా ఎక్కువ అయిపోతుంది. నేను విన్నంత వరకు దీన్ని salt water and fresh water రెండిట్లో యూజ్ చేస్తారు. కిందేమో ఇక్కడ ఫోర్ థౌజండ్ రాసింది, K four thousand. So K four thousand అనేది దీని సిరీస్. మ్యాక్స్ డ్రాగ్ వచ్చేసి ఫిఫ్టీన్ కేజీస్ అని రాస్తుంది. దీని డీటెయిల్గా డిస్క్రిప్షన్ కూడా దీని మీద రాస్తుంది. వన్ ఆఫ్ the మంచి రీల్. అంటే ఇప్పుడు దీని దీని సౌండ్ కూడా విందాం. చేప, పెద్ద చేప గుంజుకొని పోతుంటే మనకి ఈ సౌండ్ వినిపిస్తుంది. ఓకే, సో ఇది బాగుంది కదా. దీని హ్యాండిల్ కూడా మంచిగా ఇచ్చిండు. జస్ట్ రివర్స్లో అంటే టైట్ అవుతుంది, ముందుకన్నా టైట్. ఓకే, ఇది హ్యాండిల్ కూడా మంచిగా ఇచ్చిండు, పవర్ హ్యాండిల్ ఇచ్చిండు. గ్రిప్ మంచిగా ఉంటుంది మనం ఫిషింగ్ చేస్తున్నప్పుడు. So so far Takugana Komodo two reels చూపించాను కదా. సో ఇప్పుడు వేరే బ్రాండ్ కోసం మనం. So pen pen collection super collection వచ్చింది. Three thousand three thousand four thousand five thousand సిరీస్లో వీళ్ళ స్పిన్నింగ్ రీల్స్ వచ్చినాయి అనమాట పెన్ పెన్ బ్రాండ్లో. సో ఇది ఒక వచ్చేసి pen brand five thousand series. ఇది అన్బాక్సింగ్ చేస్తున్న వీడియో చాలా అయింది కదా నేను అన్బాక్సింగ్ వీడియోస్ చేసి. అన్న అన్బాక్సింగ్ వీడియోస్ వస్తలేవన్నా, ఏ ప్రోడక్ట్ తీసుకోవాలి మాకు అర్థమవుతలే అని చెప్తా ఉంటారు. సో ఇది వచ్చేసి పెన్ బ్రాండ్ అనమాట. ఇది ఒక మంచి ఇంటర్నేషనల్ బ్రాండ్, స్టాక్ వచ్చింది మంచిగా. దీని ప్రైస్ ఎంతనో తెలుసుకోవడానికి మీకు హంటింగ్ హాబీ కనెక్ట్ అవ్వాలా. నేను స్పిన్నింగ్ ఐటమ్స్ ఏమి నేను మీకు ప్రైస్ చెప్పట్లేదు, ఎందుకంటే ఇది మన ఎవరైతే దీని బాస్ ఉంటారు కదా, అంటే ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రైజెస్ చేంజ్ చేస్తూ ఉంటారు కొన్నిసార్లు మార్కెట్ని కండిషన్ని బట్టి. హంటింగ్ హాబీనే మీరు కరెంట్ రేట్స్ కాల్ చేసి అడగడం బెస్ట్. స్మూత్ ఉంది, స్ట్రాంగ్ ఉంది హ్యాండిల్, ఇంకా దీని మీద బ్రాండింగ్ కూడా ఉంది పెన్ అని. దీని సౌండ్ విందాం, డ్రాగ్ సౌండ్. టైట్ ఉంది డ్రాగ్, ఇంకా టైట్ ఉంది, ఇంకా టైట్ చేశాను.
మైక్కి దగ్గర పెట్టుకొని సౌండ్ చేస్తాను మళ్ళీ. ఇదే డ్రాగ్ సౌండ్ బాగుంది, చిన్నగా మంచిగా ఉంది. సో ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ రీల్స్. దీంతో పాటు పెన్ బ్రాండ్లో ఇంకొక రీల్ ఉంది. సో ఇది లాస్ట్ మోడల్ నేను చూపిస్తుంది, Penn spinning reel four thousand series. ఇది ఫోర్ థౌజండ్ సిరీస్ది ఇంతకుముందు చూపించింది గోల్డెన్ కలర్ ఉంది కదా, ఇప్పుడు ఇది చూపిద్దాం. ఇది నాకు నచ్చింది, ఆల్రెడీ ఓపెన్ చేసిన. ఈ అన్బాక్సింగ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం కొత్త బ్రాండ్స్ వచ్చినప్పుడు. సో ఇది పెన్ బ్రాండ్, ఎంత సిరీస్? Four thousand series. ఇంతకుముందు చూపించింది ఫైవ్ థౌజండ్ సిరీస్. ఓకే, స్మూత్గా ఉంది, స్ట్రాంగ్ ఉంది, మెటల్ కూడా మంచి మెటలే ఉంది. సో దీని డ్రాగ్ సౌండ్ కూడా విందామా మంచిగా. సో ఇది ఫైనల్ రీల్, స్పిన్నింగ్ రీల్. ఇది వచ్చేసి స్పిన్ ఫిఫ్టీ. ఈ రీల్ నేను ఆల్రెడీ యూజ్ చేసిన, నేను లాంగ్ బ్యాక్ గిఫ్ట్ కూడా ఇచ్చేసిన. ఇది యూజ్ చేసి మంచి రీల్, లుకానాలో ఉన్న ఫిఫ్టీ స్పిన్ ఫిఫ్టీ. ఇది చాలా రోజులు వస్తుంది, ఎస్పెషల్లీ ఎవరైతే గుచ్చగలు ఆడతారు కదా, గుచ్చగలు ఇంకా లప్ల పాడే వాళ్ళకి ఇది మంచి రీల్. ఇది నేను యూజ్ చేసిన రీల్, అందుకే నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నా మంచి రీల్ అని. ఇది లాంగ్ బ్యాక్ ఒకసారి నా చేతగా జారి కింద పడింది. అప్పుడు మన లుకానా ఓనర్ సుకేష్ నాకు, నేను చెప్పిన ఇట్లా ఈమెయిల్ రాసిన, ఇట్లా నాది ఇది ఈ నాబ్ ఇరిగిపోయింది, నా రఫ్ హ్యాండిల్ చేసినందుకంటే నాకు అప్పుడు వాళ్ళు కొత్త రీల్ పంపించినారు. లుకానా స్పిన్ ఫిఫ్టీ, ఇది లెస్ దెన్ థర్టీన్ హండ్రెడ్ ఉంటుంది, చాలా మంచి quality. Spin drag sound. Okay, so ఇవి టూ బేట్ కాస్టింగ్ రీల్స్ ఉన్నాయి. సో మనం వచ్చేసి దైవా పిఆర్ హండ్రెడ్ అనమాట ఈ రీల్. ఇది ఫోర్ థౌజండ్ చేంజ్ ఉంది. సో కరెంట్ ప్రైస్ ఒకసారి చూసుకోండి. సో ప్రస్తుతానికైతే బేట్ కాస్టింగ్ రీల్స్లో ఇదే బెస్ట్ రీల్ అని చెప్తా, అంటే బడ్జెట్లో four to five thousand spend చేయాలంటే. సో ఇది హ్యాండిల్ కూడా స్మూత్ ఉంది. ఇంకొంచెం ఎక్స్ట్రా పే స్పెండ్ చేస్తా అంటే దైవా సీజీ ఎయిటీ అని వస్తుంది ఒకటి, అది యూజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే Daiwa P R eighty sorry P R hundred ఇది. దీన్ని బ్రాండింగ్ చూడొచ్చు. ఇది డ్రాగ్ రేషియో వచ్చేసి six point three to one. దీని వెయిట్ వచ్చేసి వన్ నైంటీ గ్రామ్స్ అని ఉంది. మ్యాక్స్ డ్రాగ్ వచ్చేసి ఫైవ్ కేజీస్, ఫైవ్ కేజీ అని దీని మీద రాసి ఉంది, కానీ మన ఎక్స్పీరియన్స్ని బట్టి సెవెన్ టు ఎయిట్ కేజీస్ కూడా లాగొచ్చు. ఇంకొకటి sixty five centimetres, twenty five point six inches. Okay, ఇది డీటెయిల్. బేరింగ్స్ గురించి త్రీ అని ఇచ్చిండ్రు ఇక్కడ. దైవా వాళ్ళ బ్రాండింగ్ ఉంది. ఇంకొకటి లైన్, ఎంత లైన్ వెయిట్ని ఎంత ఎంఎం లైన్స్ చూడితే ఎంత ఫిల్ చేస్తారని కూడా దీని మీద రాసింది. ఓకేనా. For example one twenty metres అయితే for example twelve L B, twelve ఎల్బీని మనం కేజీస్లో కన్వర్ట్ చేసుకుంటే ఇంత ఎంఎం పడుతుంది. ఫోర్టీన్ ఎల్బీకి అయితే one hundred and ten metres ఇంత పడుతుంది అంట స్పూల్. స్పూల్ కొంచెం చిన్నగానే ఉంది కానీ స్ట్రాంగ్ రీల్ ఇది.
ఇది ఇంకొక రీల్. ఇంకా చాలా బెయిట్ కాస్టింగ్ రీల్స్ ఉన్నాయి కానీ టైం తక్కువ ఉంది కాబట్టి నేను కొన్నే చూపిస్తున్నా. సో ఇది సెకండ్ వచ్చేసి పయనీర్ అవాంట్ గార్డ్ ఉంది, ఏబీజీ అని ఉంది. ఇది లెఫ్ట్ హ్యాండిల్ మోడ్. అయితే నన్ను అడుగుతూ ఉంటారు కదా లెఫ్ట్ హ్యాండిల్ వాడాలా రైట్ హ్యాండిల్ వాడాలా అని చెప్పి. ఎవరైతే రైట్ అంటే రైట్ హ్యాండ్తో రాస్తారు చూడు, వాళ్ళు లెఫ్ట్ హ్యాండిల్ యూజ్ చేసుకోవచ్చు. స్మూత్ ఉంది. పయనీర్ మంచి బ్రాండ్, ఒక బ్రాండింగ్ కూడా ఉంది. ఓకే, స్మూత్ అయితే ఉంది. దీని డీటెయిల్స్ కూడా చెప్తాను, ఈ రీల్స్ డీటెయిల్స్ కూడా చెప్తా. ఇది బెస్ట్, దీంట్లో అన్నిటికంటే best infinite anti reverse system. Anti reverse అంటే బ్యాక్లెస్ అవ్వకుండా దీన్ని డిజైన్ చేసిందంట. Gear ratio six point five is to one, okay that is nice. Five plus one precision ball bearings ఇచ్చిండు, ఓకే. వెయిట్ వచ్చేసి దీన్ని weight one eighty grams. Max drag వచ్చేసి ఫైవ్ కేజెస్. ఫైవ్ కేజెస్ అంటే నేను చెప్పినట్టు మన ఎక్స్పీరియన్స్ బట్టి సెవెన్ టు ఎయిట్ కేజెస్ కూడా డ్రాగ్ చేయొచ్చు, మరి సరిపోతుంది. బిగినర్స్కి ఎవరైతే మంచిగా స్టార్టింగ్లో కొంచెం స్పెండ్ ఎక్కువ స్పెండ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి పయనీర్ అయినా దైవా అయినా బెస్ట్ బ్రాండ్స్ యూజ్ చేయొచ్చు. లుకానోలో మళ్ళీ ఇంకా టకుగానా ఇంకా ప్రిడేటర్ రీల్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక ప్రిడేటర్ రీల్ ఇది. సో ఇది one of the best reel ఇది బడ్జెట్లో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో. ఇది స్మూత్ ఉంటుంది, స్పూల్ కూడా పెద్దగా ఉంటుంది. సో ఇది బడ్జెట్ ఫ్రెండ్, బడ్జెట్ అంటే మరీ తక్కువ ప్రైస్ కూడా కాదు, ఇది టూ థౌసండ్ చేంజ్ ఉంటుంది. దీని డీటెయిల్స్ కూడా కింద ఇచ్చిండు. లుకానా బ్రాండ్లో బెయిట్ కాస్టింగ్ రీల్ బాగా హిట్ అయిందంటే ఇదే, చాలా హిట్ అయిన క్లిక్ అయిన రీల్ ఇది. సో నా ప్రతి వీడియోలో మీరు చూస్తుండొచ్చు మ్యాజిక్ కార్పెట్ యూజ్ చేస్తున్నా. దాంట్లో కొంచెం బెటర్ వర్షన్ నాకు కావాలంటే, ఇంకొంచెం స్ట్రాంగ్ ఫ్లేవర్స్ నాకు కావాలని చెప్పి హంటింగ్ కంపెనీ అడిగినా. ఇంకా అసలే మనకి ఇది వింటర్ సీజన్ కూడా వస్తుంది. వింటర్ సీజన్కి సమ్మర్ సీజన్కి బేట్ కొంచెం చేంజ్ అవుతుంది, మనం కొంచెం ఫోకస్ చేయాలా, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఈ వీడియోలో. సో మనం ఇది ఇది ఈ బెయిట్ వచ్చేసి ఇక్కడ రాస్తుంది మ్యాజిక్ బెయిట్ అని, మ్యాజిక్ కార్ప్ అని ఉంది. కార్ప్ అంటే ఏంటి? రవ్వు, కట్ల, ఇంకా గ్యాస్కెట్ అంటారు కొంచెం ఫిష్, మోస్ ఫిష్ అంటారు, ఇంకొకటి తిలాపియా కూడా. కానీ ఈ ఈ బెయిట్కి తిలాపియా వచ్చి అటాక్ చేయదంట, అదొక బెస్ట్ అడ్వాంటేజ్. ఎందుకంటే మాసాపేటలో ఈ మధ్య తిలాపియాలు ఎక్కువైపోయినాయి, చాలా ఫాస్ట్గా తిలాపియాలు అటాక్ చేస్తుంటే రవ్వు వచ్చి తినేంత టైం మిగలట్లేదు. సో దానికోసం వీళ్ళు సొల్యూషన్ ఏం చేశారంటే ఈ బెయిట్ని తయారు చేశారనమాట. సో ఈ బెయిట్ తయారు చేసి మనం క్యాష్ చేస్తే వాళ్ళు ఏమంటారు అంటే హంటింగ్ అబ్బి వాళ్ళు తిలాపియా తినదు కానీ కట్ల, రవ్వు ఇంకా మిర్గల్ మూడు చేపలు మంచిగా అటాక్ చేస్తాయని చెప్పిండ్రు. నేను దీన్ని డెఫినెట్లీ ఈసారి నెక్స్ట్ వీడియోలో టెస్ట్ చేద్దాం. నాకు అర్థమైంది ఏంటంటే స్వీట్ కార్న్ ఇది, నేను ఇది మైదా అనుకుంటున్నా, మైదా అను గోధుమను, ఇది తవుడు. సో ఇంకా కొన్ని వాళ్ళ సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసిండ్రు, పైన పింక్ కలర్ ఉంది. సో ఇంకొకటి ఏంటంటే కట్లకి కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టం అనమాట. సో ఆ ఫ్లేవర్స్ ప్లస్ ఈ మ్యాజిక్ కార్ప్ ఈ లిక్విడ్ కూడా ఇచ్చారనమాట. సో ఇవన్నీ మిక్స్ చేసి మనం నెక్స్ట్ వీడియోలో ట్రై చేద్దాం. ఒకవేళ ఏమైనా హుక్ అయ్యి మంచి రిజల్ట్ ఉంటే తప్పకుండా మీకు చూపిస్తాను.
సో ఇది రాడ్ స్టాండ్ అనమాట. నార్మల్గా రాడ్ హోల్డర్స్ ఇవి పెట్టుకుంటారు కదా, ఇట్లాంటి రాడ్ హోల్డర్స్ పెట్టుకుంటారు కదా, దీనికి ఫోర్ రాడ్ హోల్డర్స్ పెట్టాల్సి వస్తుంది. మీరు అదంతా తవ్వడం లాంటిది. కొన్ని కొన్ని స్పాట్లలో కిందంతా గ్రౌండ్లో రాక్ ఉంటుంది అనమాట, రాళ్ళు ఉంటాయి, ఈ రాడ్ హోల్డర్స్ పనిచేయవు. అట్లాంటప్పుడు ఫోర్ రాడ్ హోల్డర్స్ పెట్టి తీయడం పెద్ద పని మీకు అనిపిస్తే, సింపుల్గా లుక్ వైజ్ కూడా బ్యూటిఫుల్ అనిపించడానికి ఎక్విప్మెంట్ ఇదనమాట. సో ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇగో ఇంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. Let's say ఇగో ఇది ఇంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడంతా సెటప్ చేసింది కింద ఉంది కదా, అయితే ఇది నేను జస్ట్ ఎక్స్టెండ్ చేయలేదు. సెటప్ చేసేటప్పుడే మనం ఇగో ఇంత హైట్ పెంచుకొని రాడ్స్ పెట్టేసుకోవచ్చు. మీకు అంత బెండ్ అయ్యే పని కూడా ఉండదు, ఈజీగా ఉంది. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. ఎక్విప్మెంట్ కూడా ఇది అయంతో కాదు, అల్యూమినియంతో చేసినారు. సో ఇది ఎక్కువ రోజులు వస్తుంది, రస్ట్ పట్టదు దీనికి, అదొక అడ్వాంటేజ్. కరెక్ట్ చేయండి, నాకు తెలిసి అల్యూమినియంకి రస్ట్ పట్టదని నేను అనుకుంటున్నా, పడుతుంది అంటే కామెంట్ చేయండి. ఇది సెట్ చేసినాక ఎట్లుంటుందో కూడా చూపిస్తాను. రాడ్ సెట్ చేసినాక ఇగో ఇట్లుంటుంది అనమాట. One two three four rods పెట్టుకోవచ్చు. నేను ఫిఫ్త్ రాడ్ కూడా పెట్టిన. గాలి ఎక్కువ ఉండి లేకపోతే రాడ్ వెయిట్ ఎక్కువ ఉంది అనిపిస్తుందా, లేకపోతే గాలి ఎక్కువ ఉండడం కాకుండా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, రాడ్ని గుంజుకపోయే ఛాన్స్ ఉంది, ఇంకేదైనా ఎక్స్వైజీ రీజన్ అనిపిస్తుంది అనుకో మీకు, అప్పుడు బెస్ట్ ఎక్విప్మెంట్ అయితే ఈ రాడ్ హోల్డర్కి ఏం చేయండి అంటే కింద హుక్ ఇచ్చినారు కదా, హుక్కి ఒక తాడు కట్టి కింద ఒక పెద్ద రాయినన్నా లేకపోతే ఇంత చిన్న బ్యాగ్లో మట్టేసన్నా కట్టేసారు అనుకో తాడుతోటి, ఇది ఇంకా కదలదు, ఇంకా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది గ్రిప్ కూడా మంచిగా ఉంది చూడండి, మన రాడ్ని డ్యామేజ్ చేయకుండా మెటల్ కూడా మంచిగా ఉంది, ఇది సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పెయింట్ వేసినారు కదా, సో మన రాడ్స్ని డ్యామేజ్ చేయదు. కొందరు ఏం చేస్తారంటే జస్ట్ నా వీడియోస్లో మీరు చూడొచ్చు, గుచ్చలు వేసేసి నేను జస్ట్ రాయి మీద బండ మీద పెడతాను, అప్పుడు ఈ గైడ్స్ కానీ ఇక్కడ కానీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో రాడ్స్ డ్యామేజ్ కాకుండా ప్రాపర్గా లుక్ వైజ్ మంచిగా పెట్టుకునే ఛాన్స్ ఇది. ఇంకా ఎస్పెషల్లీ యూట్యూబర్స్కి ఇంకా బెస్ట్ ఇది. అప్కమింగ్ యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి స్టాండ్ చాలా మంచిది, చాలా helpful, easy to carry, place కూడా చాలా తక్కువ తీసుకుంటుంది. ఇది ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. దీని ప్రైస్ మీకు తెలుసుకోవాలంటే హంటింగ్ హాబీ కాంటాక్ట్ అవ్వండి, నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా. ఇది ఒక చిన్న నైఫ్ అయితే నేను చూసిన ఇక్కడ, ఇది సెల్ఫ్ డిఫెన్స్కి కాదు, Fishing స్పాట్లో ఇది మల్టిపుల్ పర్పస్కి యూజ్ అవుతుంది. లేక ఏదైనా వుడ్ కట్ చేయడానికన్నా, లేకపోతే లైన్ కట్ చేయడానికన్నా, లేకపోతే ఫిష్ కట్ చేయడానికన్నా మల్టిపుల్ రీజన్స్కి యూస్ఫుల్ అవుతుంది. సెల్ఫ్ డిఫెన్స్ అని కూడా సెల్ఫ్ డిఫెన్స్ కూడా పనికొస్తుంది ఇది కూడా. ఓకే ఓకే నెక్స్ట్ ఇది కార్ప్ ఫిషింగ్కి బెస్ట్ అయిన పాపప్ ఫీడర్స్. పాపప్ ఫీడర్స్ ఈ మధ్య బాగా పనిచేస్తున్నాయి, ఎస్పెషల్లీ అది కట్ల అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, రవ్వులు కూడా పడుతున్నాయి కానీ కట్లకైతే బెస్ట్ పాపప్ ఫీడర్స్. సో దీంట్లో మల్టిపుల్ సైజెస్ అండ్ రేంజెస్ ఉన్నాయి. ఇగో ఇది ఒక మోడల్ ఉంది. సో ఇది మ్యాజిక్ కార్ప్ అని ఆల్రెడీ బ్రాండింగ్ ఉంది. సో ఇది హంటింగ్ హాబీ వాళ్ళ ఓన్ బ్రాండింగ్ ఇది. సో పాపప్ ఫీడర్స్లో multiple types, multiple colours, multiple sizes ఉన్నాయి. సో విత్ ఫ్లోటర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు మీరు. దాంతోపాటు త్రీ హుక్స్ ఫిషింగ్ అంటే లప్ లప్ ఆడే వాళ్ళకి నాకు త్రీ హుక్స్ సెటప్ చేసింది మంచి వెయిట్ ఉన్నది కావాలన్నా నాకు పెద్ద సైజ్ అని చెప్పారు కదా, సో వాళ్ళ కోసం ఇక్కడ చూడొచ్చు టూ సెట్స్ ఉన్నాయి, త్రీ హుక్స్ ఆల్రెడీ సెటప్ చేసింది మంచిగా ప్రాపర్గా, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది, బిగ్ సైజ్. ఇది చాలా సరిపోతుంది మీకు.
ఇంతకంటే కొంచెం పెద్దది కావాలా, ten kgs fifteen kgs fishes తిరుగుతున్నాయి అంటే ఇగో ఈ సైజ్ తీసుకోండి. లేదు ఒక four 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 kgs below five kgs చాలు చాలు అన్నప్పుడు ఇది సరిపోతుంది మీకు. అదే మీ అంచనా బట్టి మీరు పోయే స్పాట్కి అక్కడ ఉన్న ఫిషెస్ సైజ్ని బట్టి హుక్ సైజ్ ఎంచుకోండి మీరు. ఇంకా దీంతోపాటు ఇట్లా కాంబోస్ లాగా అంటే ఇట్లా సెటప్ చేసిన టూ టూ పాపప్ ఫీడర్స్ ఇవి. దీంట్లో వెయిట్ లేదు, వెయిట్ ఉన్న సెటప్ కూడా ఉంది. ఇగో ఇది, ఇగో వీటిలో చూడొచ్చు వెయిట్ ఉంది ఆల్రెడీ. వెయిట్ యాడ్ చేసారంటే లాంగ్ క్యాస్ట్ అవుతుంది. ఇది కూడా క్యాస్ట్ అవుతుంది, ఎందుకంటే పిండి వెయిట్తో పోతుంది. పిండి వెయిట్ కాకుండా ఎక్స్ట్రా వెయిట్ కూడా ఉంది, ఇంకా దూరం పోతుంది. So floater fishing big game ఆడతారు కదా ఎవరైతే సీ ఫిషింగ్లో, లైక్ నేను ఇక్కడ పెద్ద ఫిష్ పెట్టేసి ఫ్లోటర్తో పాటు లైన్ వేసి ఆడతారు కదా, సో వాళ్ళకి ఇదనమాట ఫ్లోటర్ ఫిషింగ్కి. ఓకే, రెడీమేడ్ సెటప్ ఉంది మొత్తం. సో ఇది ఆ హంటింగ్ హాబీ వాళ్ళ కలెక్షన్. చాలా చాలా కలెక్షన్ ఉంది, కానీ టైం లేదని చెప్పి షార్ట్ కట్ షార్ట్లో చేసేస్తున్నాను. సో వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ చూపెట్టడానికి ట్రై చేసిన, కొన్ని అంటే నాకు నచ్చినాయి కొన్ని మంచి ప్రోడక్ట్స్ చూడడానికి ట్రై చేసిన. మేబీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డీటెయిల్గా చూపిస్తాను. సో ఇది ఈరోజు వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అయితే కొట్టండి. ఎంకరేజ్ అయితే చేయండి. మీరు ఎంత లైక్ కొడితే నా వీడియోస్కి అంత రీచ్ వస్తుంది. సపోర్ట్ చేయండి నా ఛానల్కి.